హాయ్, హలో, నమస్తే. నేను మీ మల్దే శ్రీశైలం, Telangana లెజెండ్ న్యూస్ ఛానల్కు స్వాగతం. మనము రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలో ఉన్నటువంటి ఒక ప్రముఖ సామాజికవేత్త, ఎంతో క్రీడా నైపుణ్యం కలిగినటువంటి ఏవిఎం శ్రీధర్ వర్మ గారు మనతో ఉన్నారు. ఆయన ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలక పాత్ర పోషిస్తూ, అలాగే ఎన్ఎంఆర్ అంటే నీలం మధు గారి యువజన సంఘం రంగారెడ్డి జిల్లా కన్వీనర్గా కొనసాగుతున్నారు. అలాగే రెండు వేల ఎనిమిది, రెండు వేల తొమ్మిది, రెండు వేల పదిలో ఆయన జిల్లా సామాజిక కార్యకర్త అవార్డు గ్రహీత, హైట్రిక్ కొట్టడం జరిగింది. అంతేకాకుండా ఆయన ఆధ్వర్యంలో అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించి వృద్ధులకు, వితంతువులకు, మహిళలకు, అలాగే పేద విద్యార్థులకు వివిధ రూపాలలో సమాజ కార్యక్రమాలు నిర్వహించినటువంటి ఏవిఎం శ్రీధర్ వర్మ గారు ఉన్నారు. అసలు ఏవిఎం శ్రీధర్ వర్మ గారి అంతర్మథనం ఏంది? ఒకవైపు ఎన్ఎంఆర్ యువసేన అంటారు, మరొక వైపు ముదిరాజు యువజన యువజన సంఘం అంటారు, మరొక వైపు కాంగ్రెస్ పార్టీ అంటారు. అంటే మూడు పాదాల మీద నడిచేటువంటి శ్రీధర్ వర్మ దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు? సో ఆయన మాటల్లో మరిన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్నగారు.
నమస్కారం అండి. ముఖ్యంగా Telangana లెజెండరీ మీడియా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా తరపున శ్రీధర్ వర్మ ముదిరాజ్, షాద్నగర్. ఈరోజు ముఖ్యంగా ఈరోజు శ్రీశైలం గారు అడిగినట్టు గతంలో చూసుకుంటే రెండు వేల ఎనిమిది, రెండు వేల తొమ్మిది, రెండు వేల పదిలో నేను కొంతమందిని చూసి చెల్లించి ఒక సమాజానికి మనమంటూ ఒక గుర్తింపు రావాలి, సమాజంలో మనం తోటి వారికి సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో నేను ఆ రోజు కొంతమందిని bar associations, doctors associations, media మరియు పోలీసు మరియు అధికారులు, అనాధికారులు, రాజకీయ నాయకులు అందరినీ కూడా ఒక కుటుంబంలాగా ఒక కమిటీ చేసి షాద్నగర్ స్పోర్ట్స్ సొసైటీ అని ఏర్పాటు చేసి ఒక అజయ్ స్వచ్ఛంద సంస్థ అని ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరము నిరుపేదలకు బుక్కులు మరియు మహిళలకు మరియు హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు వీల్ చైర్స్ మరియు ఇవన్నీ అందజేయడం జరిగింది. దీనిని ఎన్వైకే కేంద్రం గుర్తించి అప్పుడున్న కలెక్టర్ దమయంతి మేడం గారు మా యొక్క సేవల్ని గుర్తించి జిల్లా సమాజ కార్యకర్తగా హ్యాట్రిక్ సాధించడం కంటిన్యూగా మూడు సంవత్సరాలు సేవా కార్యక్రమాలు వారు పురస్కారం అందించారు. దానికి చాలా సంతోషంగా ఉంది. ఆ యొక్క పురస్కారాన్ని మా మా యొక్క బాధ్యతను మరింతగా పెంచింది. ఆ బాధ్యతతో మేము ముందుకెళ్ళి తోటి వారికి మనం సహకరించాలి, మనం ఒక్కరమే ఎదగడం కాదు, మనతో పాటు పది మందిని ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క కంకణం కట్టుకొని జిల్లా సమాజ కార్యకర్తగా కొనసాగుతూ, అలాగే ఈరోజు బడుగు బలహీన వర్గాలు కూడా ఎంతో అత్యధిక జనాభా ఉన్నారు Telangana రాష్ట్రంలో. ఏమవుతుందంటే ప్రతి నాయకుడు ఒక ప్రతిభ ఉన్న విద్యార్థులను తీసుకోండి, ఒక నాయకులను తీసుకోండి, వారు ఎంతసేపు అక్కడి వరకే అట్టడుగు గ్రామ స్థాయి వరకే మిగిలిపోతున్నారు. వారిని బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం వినూత్న కార్యక్రమాలు చేపట్టి నా వంతు సహాయ సహకారంలో అలుపెరగని అర్జునుడిలాగా ముందుకెళ్తున్నాను. తోటి వారి సహకారంతో మిత్రులు కూడా మరియు నా కుటుంబ సభ్యులు, మీడియా మిత్రులు కూడా ప్రతి ఒక్కరూ వెన్నుతట్టి నువ్వు చేస్తున్న కార్యక్రమాలకు మేము వెంబడిగా ఉంటామంటూ ఈరోజు మాకు ఆదర్శంగా నీలం మదన్నను తీసుకున్నాము. ఎందుకంటే ఆయన మూడు రాష్ట్రాలలో ఎక్కడ ఏ కార్యక్రమాలు జరిగినా మంచికి చెడ్డకు పెళ్ళికి పుస్తమెటలు ఇవ్వడము మరియు వారికి బియ్యము వస్త్రాలు ఇవ్వడము, నిరుపేదలను చదివించడము, ఆయనను ఒక ఆదర్శంగా తీసుకొని మేము ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం. రాబో కాలంలో కూడా ఈరోజు ఒక నాయకుడు అంటే ఎలా ఉండాలంటే నీలం మదన్నలా ఉండాలి. ఎందుకంటే ఆయన చేస్తున్న కార్యక్రమాలకు ముప్పై మూడు జిల్లాల్లో బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే నేను ఒక అభిమానిగా చెప్పడం లేదు. ఈరోజు మొన్న గతంలో మేము ఇక్కడ పండగసాయన్న విగ్రహ ఆవిష్కరణకు ఎలికట్ట పిలిచినప్పుడు ఆయన అంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా, అక్కడ మంత్రులతో బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా మేము అక్కడ ప్రతి గ్రామంలో కానీ ఒక నియోజకవర్గంలో కానీ ఒక బీసీలను ఎంకరేజ్ చేయాలి, సంబంధ వర్గాలకు పెద్దపీట వేయాలనే ఉద్దేశంతో ఈరోజు నీలం మదన్న గారు మేము పిలిచిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి, అలాగే స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకరన్న గారు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అభినందనలు తెలియజేశారు. ఎందుకంటే సమాజంలో ప్రతి ఒక్కరికి విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో అందరూ కూడా ముందుకెళ్ళాలని అనుకుంటారు. కాబట్టి దాని యొక్క దృష్టిలో ఈరోజు మేము దాన్ని ఒక దృష్టిలో పెట్టుకొని మనము ప్రతిభ ఉన్న ప్రతి ఒక్కరికి ముందంజు ఉంచి వారిని ముందుకు తీసుకెళ్ళాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు నీలం మదన్న నాయకత్వంలో మేము ఖచ్చితంగా ముప్పై మూడు జిల్లాల్లో కమిటీలు కూడా పూర్తయినాయి. దానికి సహకరిస్తున్న మా తోటి మిత్రులు మహేష్ గారు, నారబోయిన శ్రీనివాస్ గారు, అలాగే మేము ఒక బీసీలు అన్నట్టే కాకుండా బడుగు బలహీన వారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రతి ఒక్క నాయకులను కలుపుకొని పోతున్నాము. కాబట్టి రాబోయే కాలంలో కూడా మేము ఒక మూడు నుంచి ఐదు లక్షల మందితో మేము పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించి ఈరోజు బీసీలకు జరుగుతున్న అన్యాయాలపైన ప్రత్యేకంగా దృష్టి సారించి ఈరోజు నేను బీసీ మహాసభ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులుగా ఉన్నాను. దానికి మెట్టుకాడి శ్రీనివాసన్న గారు మరియు మిగతా కార్యకర్తలు కూడా మాకు సహకరించి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే షాద్నగర్ తాలూకా ముద్రా సంఘం అధ్యక్షులుగా, యువత అధ్యక్షులుగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి. కాబట్టి ఈరోజు మన మిత్రులు అన్నట్టు శ్రీధర్ వర్మ మూడు నాలుగు సబ్జెక్టుల మీద వెళ్తుండు, మరి దేనికి పెద్ద పెద్ద ప్రాధాన్యత ఇస్తారని ఒక ఒక క్రిటికల్ క్వశ్చన్స్ అడిగిండు. కాబట్టి ఈరోజు నాలుగు నార్త్ సౌత్ ఈస్ట్ వెస్ట్ ఎటు చూసినా మనం ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక తాన ఉండి సమాజానికి ఏం జరుగుతుంది అనేది ఒక దిక్సూచి మనం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు అలుపెరగని పోరాటం చేసిన ఎగ్జాంపుల్గా చెప్తున్నా. ఈరోజు అంబేద్కర్ భారత రాజ్యాంగం రాసిండు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్. అయితే ఈరోజు ఒక అంబేద్కర్ని ప్రతి సమాజము, ప్రతి నాయకుడు ఈరోజు ఒక భగవంతునిలాగా పూజిస్తారు. ఎందుకంటే రాజ్యాంగ విలువలు మనకి ఈరోజు తెలుస్తున్నాయి. అంటే ఒక వ్యక్తిని గౌరవించాలి, సామాన్యకు ఒక పౌరునికి ఒక నాయకునికి నడుస్తున్న యుద్ధంలో ఒక పౌరుడే గెలవాలి. ఎందుకంటే అట్టడుగు స్థానంలో ఉన్న నా పౌరునికి కూడా పైన ఉన్న లీడర్కు కూడా సమన్వయం జరిగినప్పుడే ఈరోజు దేశ భవిష్యత్తు ఒక పునాదిగా ఏర్పడుతుందని మన భారత రాజ్యాంగం రాసిన మన అంబేద్కర్ గారు చెప్పారు. కాబట్టి ఆయన మనం అందరము ఆదర్శంగా తీసుకోవాలి. ఒక సుభాష్ చంద్రబోస్ కానీ, ఒక అల్లూరి సీతారామరాజు కానీ, మహాత్మా గాంధీ కానీ, ఇలా జ్యోతిరావు పూలే కానీ, సావిత్రిబాయి కానీ వారు కూడా ఈరోజు సమాజం కోసము తమ విద్యను ఈరోజు సమాజం కోసం వారు పిల్లల్ని కనడం కూడా బంద్ చేసి ఈ సమాజమే నా పిల్లలు అన్నట్టు ఈరోజు జ్యోతిరావు పూలే గారు, సావిత్రి బాయి గారికి వారికి పాదాభివందనం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక అట్టడుగు సామాజికం నుంచి వచ్చి సమాజానికి, మనకు సమాజం ఏం చేసింది కాదు, మనం సమాజానికి ఏం చేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ముందడుగు వేసిన ఆ గొప్ప మహనీయులకు ఖచ్చితంగా వారికి పాదాభివందనం. వారిని మనం అందరం ఆదర్శంగా తీసుకోని ప్రతిదీ అందరినీ కలుపుకొని మూకుమ్మడిగా ఈరోజు ప్రతి ఒక్కరికి కావాల్సింది ఏంటంటే విద్య, ఉద్యోగం మరియు వైద్యం. ఇవన్నీ ప్రతి రాజకీయ నాయకులు దీనిపైన దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఈరోజు సామాన్యుడు హాస్పిటల్కి వెళ్ళినా కూడా లక్షలల్లా ఖర్చు అవుతుంది, అతను చూయించుకోలేని పరిస్థితి. విద్య అతనికి ఎంత ప్రతిభ ఉన్నా కూడా తనకు ఆర్థిక స్తోమత లేక వెట్టడుగు వెన్ వెనుకడుగు వేస్తుండు. కాబట్టి దీనిపైన రాష్ట్ర స్థాయి నాయకులు, మంత్రులు కానీ, సీఎం గారు కూడా ఈరోజు కొన్ని స్కూళ్ళు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ప్రత్యేకంగా విద్య పైన దృష్టి పెడితే ఖచ్చితంగా రాబో కాలంలో విద్య వల్ల ఏమవుతుందంటే ప్రతిభ పెరుగుతుంది, సమాజం పైన అవగాహన వస్తుంది. కాబట్టి ఈ విద్య అనేది ప్రతి ఒక్కరూ చదువుకోవాలి. కాబట్టి ఇది గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిలో విద్య అనేది ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరు ఆడ మగ అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు చదువుకోవాలి. కాబట్టి సమాజంలో ప్రతి ఒక్కరికి గౌరవిస్తూ ముందుకు వెళ్ళిన నాడే మనం విజయం సాధిస్తాం. కాబట్టి ఈరోజు ఎన్ఎంఆర్ యువసేన అని నేను ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు ఎక్కడ ఏం జరిగినా గతంలో మేము ఇరవై ఏళ్ళ నుంచి సామాజిక సేవలు చేసినాం. కానీ ఈరోజు మాకంటూ ఒక నాయకుడు కావాలి, ఈ నాయకత్వాన్ని నడిపించే ఒక గొప్ప లీడర్ కావాలి. అతను ఎవరు అని అంటే నీలం మదన్న అని మేము గొప్పగా చెప్పుకుంటాం. ఎందుకంటే వ్యక్తి ఒక సమాజానికి ఒక కులానికి అని కాకుండా సబ్బండ వర్గాలను తన కుటుంబం అని ఈరోజు ముందుకు నడిపిస్తున్న గొప్ప నాయకుడు ఎవరంటే నీలం మధు ముదిరాజ్ అని నేను గొప్పగా చెప్తున్నా. ఎందుకంటే ఎంత ఆయన ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా నాకు ఈ ఆపద ఉందంటే గడప తట్టి నేనున్నా అని అభయాసం ఇచ్చే ఒక గొప్ప నాయకుడు నీలం మధన్న. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మొన్న మెదక్ పార్లమెంటులో నాలుగు లక్షల అరవై రెండు వేల ఓట్లు వచ్చిన నీలం మదన్నను అభినందించిండు. ఎందుకంటే అంత పోటీలో కూడా ఆయన ఒక పోటీ ఇచ్చిండు. ఒక సమాజం, ఒక సామాజిక కుటుంబం నుంచి, ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చి ఈరోజు అంచెలంచెలుగా తన సో తన సొంత పా తన సొంతంగా ఎదిగిన ఒక గొప్ప లీడర్ ఎవరంటే నీలం మదన్న. అటువంటి నాయకుడు కావాలని ప్రతి ఒక్కరూ ఆశిస్తారు. కాబట్టి నా ముఖ్యంగా నేను చెప్పే విషయం ఏంటంటే ఈరోజు సమాజంలో బీసీలు కానీ బడుగు బలహీన వర్గాలు కానీ వారి ఈరోజు telangana రాష్ట్రంలో నూటికి అరవై నుంచి డెబ్బై మంది బీసీలు ఉన్నా కూడా ఓట్లు వాళ్ళ ఓట్లు వాళ్ళవే అవుతున్నాయి, సీట్లు నాయకులు అవుతున్నాయి. దీనిపైన దృష్టి పెట్టి ఇప్పటికైనా కష్టపడే ప్రతి నాయకునికి కానీ కార్యకర్తకు కానీ సామాన్య నాయకునికి కానీ ఎందుకైనా పెద్దపీట వేసిన రోజే ఈరోజు సమాజం బాగుపడుతుంది. ఈరోజు న్యాయపరంగా చూస్తే చాలామంది అట్టడుగున ఏమి చెప్పలేని పరిస్థితి ఉంది. ఒక నాకు నా అన్యాయం జరిగినా కూడా ఒక ఒక లీడర్ తానికి వచ్చి చెప్పుకోవాలన్నా కూడా అక్కడ పెద్ద లీడర్ ఉంటే అతనికి సమన్యాయం జరగలేకపోతుంది. ఇటువంటివి జరగకుండా మన దగ్గరికి వచ్చిన వాడికి ఖచ్చితంగా న్యాయం జరగాలనే ఒక కాన్సెప్ట్తో ఈరోజు ముప్పై మూడు జిల్లాల్లో కమిటీలు వేయడం జరిగింది నీలం మదన్న యువసేని. కాబట్టి దానికి సహకరిస్తున్న ప్రతి జిల్లా కన్వీనర్లకు మరియు అధ్యక్షులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బీసీలకు పెద్దపీట వేసిన రోజే ఈరోజు మనకు సమన్వయం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా ముదిరాజుల పరంగా తీసుకుంటే నేను ఒక ముదిరాజుగా చెప్పడం లేదు, నేను ఒక బీసీ నాయకుడిగా చెప్తున్నాను. ఈరోజు ముదిరాజులకు అన్ని రంగాల్లో పెద్దపీట వేసామన్నారు. ఈరోజు మనం తీసుకుంటే నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో మినిమం ఒక నలభై నుంచి నలభై ఐదు నియోజకవర్గాలలో నలభై ఐదు వేల నుంచి అరవై వేల జనాభా ఉన్నారు. ఎగ్జాంపుల్ జడ్చర్ల, షాద్నగర్, పరిగి, నారాయణపేట. మొన్న నారాయణపేటలో అరవై వేల మంది ముదిరాజులు ఉన్నారు. కాబట్టి ఏకదాటిగా అక్కడ వాకిటి సిఆర్ఎన్ గెలిపించడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే బీసీలు అందరూ కూడా మాకంటూ ఒక నాయకుడు కావాలి, ఈ నాయకుని వల్ల మాకు న్యాయం జరుగుతుంది అన్న రోజే మనము ముందుకెళ్తాం. కాబట్టి ఈరోజు ముదిరాజ్ సంఘం నాయకులు కానీ బీసీ నాయకులు కానీ నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో ఖచ్చితంగా ప్రజల ఆశీర్వాదం ఉంటే ఒక నాయకుడిగా ముందుకొచ్చి వారికి సేవలు చేయడానికి నా వంతు కృషి చేస్తాను. ప్రత్యేకంగా మా ముదిరాజ్ సంఘం సభ్యులకు మరియు బీసీ మహాసభ నాయకులకు, నీలం మదన్న సభ్యు కమిటీ సభ్యులకు మరియు స్పోర్ట్స్ సొసైటీగా ఏర్పడ్డప్పుడు నాకు సహకరించిన డాక్టర్సు, మీడియా, పోలీస్ మరి ప్రతి ఒక్కరి సహకారంతో ఒక సోషల్ యాక్టివిటీస్ ప్రోగ్రామ్ చేస్తూ కొంతమంది నిరుపేదలకు చేయూతను అందించాను. ఆ చేయూత వల్లనే మనకు ఈరోజు జిల్లా సామాజిక కార్యకర్త అవార్డు వచ్చింది. వచ్చింది కన్నా బాధ్యత పెంచింది. కాబట్టి రాబోయే కాలంలో ఈ షాద్నగర్ నియోజకవర్గంలో ప్రజలకు మరింత చేరువలో ఉండి, మన ఎగ్జాంపుల్ గవర్నమెంట్ కాలేజీలో కూడా మన క్యారమ్ బోర్డ్స్, చెస్ బోర్డ్స్, పిల్లలకు అన్నదాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసినాం. మహేష్ వర్మ, శ్రీధర్ వర్మ. ఎందుకంటే మా నాన్నగారు రిటైర్డ్ హెడ్ మాస్టర్ మాణిక్య వర్మ, ఆయన ఒకటే చెప్పేది, నేను ఒక హెడ్ మాస్టర్గా ఉన్నా, నేను పది మంది పిల్లలకు సహకరించాలని నేను సహకరిస్తున్నాను. ఫ్యూచర్లో మీరు కూడా నిరుపేదలు ప్రతిభ ఉంటారు, నిరుపేదలు చదువుకోవడానికి ఇబ్బంది పడతారు. మీ వంతు మీరిద్దరు అన్నదమ్ములు మహేష్ వర్మ, శ్రీధర్ వర్మ పేరు పెట్టినట్టు కాదు, మీ పేరుకు సార్థకత ఉండాలంటే సమాజంలో ఒక మంచి పనులు మీకు చా చేతనైనంత వరకు విద్యను ప్రోత్సహించండి. విద్య వల్ల వాళ్ళు ప్రయోజకులు అయిన రోజు మాకు ఇతను సహకరించిన అనే ఒక ఒక పేరు ఒకటి చాలు మనకు. కాబట్టి సమాజంలో ఏదైనా ఉండని ఒక సమాజానికి దిక్సూచిగా మనం ముందుకెళ్ళాలనేది నా కాన్సెప్ట్. కాబట్టి రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా మేము ఈ బీసీల తరపున, బడుగు బలహీన వర్గాల తరపున సామాజికంలో ముందుండి ఖచ్చితంగా ఈరోజు ఎగ్జాంపుల్గా తీసుకుంటే షాద్నగర్లో ఒక యువ నాయకుడిగా ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి ప్రతి ప్రతిపక్షాలను కూడా ఎదుర్కొని ఈరోజు ముందుకు వెళ్తున్న మన గౌరవనీయులు వీర్లపల్లి శంకరన్నకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఒక బీసీ బిడ్డగా ఎదిగి ఈరోజు అందరికీ దిక్సూచిగా ఒక ఆదర్శంగా ముందుకెళ్ళిన శంకరన్న. కాబట్టి ఆయన ఆచరణలో ఈరోజు ప్రతి కాలనీలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు, పేదవాళ్ళకు ఇల్లు కూడా మంజూరు అవుతున్నాయి. ఎందుకంటే ఒక సమాజ కార్యకర్తగా చెప్తున్నాను, పని వర్క్ చేస్తున్న ఏ నాయకుడు ఏ పార్టీ అయినా ఉండని, కానీ వర్క్ చేస్తున్న అభివృద్ధి పరుస్తున్న ప్రతి నాయకుడిని ప్రతి ప్రజలు కానీ అందరూ కూడా అభినందించాల్సిన విషయమే. కాబట్టి కాబట్టి ప్రతి రాజకీయ నాయకునికి నేను చెప్పేది ఒకటి ఏంటంటే, మనం ఏ పార్టీలో ఉన్నామని కాదు, ప్రజలకు ఎంతవరకు మనము దగ్గరగా ఉన్నామనేది ఇంపార్టెంట్గా ముందుకెళ్ళాలి. ఆ రోజు ప్రజలు ఆశీర్వాదంతో ఎవరమన్నా రేపు రాబో కాలంలో ప్రజల ఆశీర్వాదం ఉంటే వారికి చేరువలో ఉండి ఆ భగవంతుడి ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ముఖ్యంగా ఇప్పటి వరకు నాకు సహకరించిన షాద్నగర్ నియోజకవర్గ ప్రతి ఒక్కరికి, కుల బంధువులకు మరియు బీసీ నాయకులకు, ఎన్ఎంఆర్ యువసేన సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
ఒక్క నిమిషం అన్న, ఒక క్వశ్చన్ అడుగుతాను. మీరు ముదిరాజ్ సంఘం షాద్నగర్ తాలూకా అధ్యక్షులుగా కొనసాగుతున్నారు, అదేవిధంగా ఆ యువత అధ్యక్షులుగా కొనసాగుతున్నారు, అదేవిధంగా ఎన్ఎంఆర్ రంగారెడ్డి జిల్లా కో కన్వీనర్గా కొనసాగుతున్నారు.
యువత
ఈ నేపథ్యంలో ఒక ముదిరాజు ముద్దుబిడ్డగా మీరు ఉంటూ ముదిరాజ్ సామాజిక వర్గం రాజకీయంగా ఏ విధంగా అణగదొక్కబడుతుందో మీరు చూస్తున్నారు.
అవును,
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కావచ్చు, ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కావచ్చు, ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరున్నారంటే వేలలో లెక్క పెట్టవచ్చు, అంటే అంత తక్కువగా ఉన్నారు. ఓన్లీ ఇక్కడ శ్రీహరి గారు ఉన్నారు కాబట్టి ఆయనకు మంత్రి పదవి ఇచ్చి సామాజిక వర్గానికి మంచిగా చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఒక ఎన్ఎంఆర్ సంస్థ, ఎన్ఎంఆర్ యోజన రంగారెడ్డి జిల్లా కన్వీనర్గా, షాద్నగర్ తాలూకా ముదిరాజ్ సంఘం అధ్యక్షులుగా, మీరు సామాజిక వర్గానికి చెందిన మీరు ఒక నాయకుడిగా మీరు దీన్ని ఏ విధంగా చూస్తారు? కాంగ్రెస్ ప్రభుత్వము మేనిఫెస్టోలో ఒక హామీ, స్పష్టమైన హామీ ఇచ్చింది. ఏంటంటే సామా ముదిరాజ్ సామాజిక వర్గానికి ఖచ్చితంగా న్యాయం చేస్తాము, బీసీడీలో ఉన్నారు కదా వాళ్ళు, బీసీఏలోకి తెచ్చే విధంగా మేము కృషి చేస్తామని గత రేవంత్ రెడ్డి గారే గతంలో హామీ ఇవ్వడం జరిగింది. ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, ఒక ముదిరాజు ముద్దు బిడ్డగా మీరు దీన్ని ఏ విధంగా సార్థకత చేస్తారు? కాంగ్రెస్ ప్రభుత్వం పైన లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి దృష్టికి దీన్ని ఏ విధంగా తీసుకెళ్తారు? నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకుని ముదిరాజ్ ముదిరాజ్ కులస్తుల యొక్క మనసు ఏమైనా గెలుచుకోబోతుందా? దీనిపైన మీ అభిప్రాయం?
మంచి క్వశ్చన్ చేశారు శ్రీశైలం గారు. అయితే గతంలో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నట్టు ముదిరాజు సామాజిక వర్గాన్ని ఎవ్వరు గుర్తించడం లేదు, వారు చాలా పెద్ద సామాజిక వర్గం అని చెప్పి నారాయణపేట సభలో వాకిటి సిఆర్ అన్న వీళ్ళందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సభ జరిగింది. ఆ సభకు మేము వెళ్ళడం కూడా జరిగింది. అక్కడ మన ముఖ్యమంత్రి గారు ఓ మాట అన్నారు, ముదిరాజులు ప్రతి నియోజకవర్గంలో థర్టీ నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్ జనాభా ఉన్నారు, వాళ్ళు ఆర్థిక సామాజిక రాజకీయంగా వెనుకబడి ఉన్నారు. కాబట్టి నేను మేనిఫెస్టోలో అన్నట్టు డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ చేరుస్తా అన్నారు. దానిపైన చర్చలు జరుగుతున్నాయి. దానిపైన మొన్న వంశన్న ఎంపీగా నిలబడ్డప్పుడు మేమందరం ముదిరాజులందరం కూడా సంతకాలు చేసి ఒక వినతి పత్రం శంకరన్న గారికి, మన పార్లమెంట్ మెంబర్గా నిలబడ్డ మన వంశీ చంద్రన్న గారికి కూడా వినతి పత్రం అందజేయడం జరిగింది. దాన్ని సీఎం దృష్టికి కూడా తీసుకుపోతామని చెప్పారు. కాబట్టి ఆ విషయం పైన మేము వినతి పత్రం ఒక సభ ఏర్పాటు చేసి వారికి మద్దతుగా, కాంగ్రెస్కు మద్దతుగా ఎంపీ ఎలక్షన్లో మేము ఒక సాయిరాజా మినీ ఫంక్షన్ హాల్లో ఒక చిన్న మీటింగ్ పెట్టుకొని వారికి ఒక వినతి పత్రం కూడా అందజేయడం జరిగింది దీనిపైన. అలాగే ఈరోజు నారాయణపేట సభలో కూడా వాకిటి సిఆర్ అన్న గారికి మంత్రి పదవి ఇస్తున్నాడు. ఆ మాట ఇచ్చి ఆ మాట నిలబెట్టుకున్న వ్యక్తి సీఎం రేవంత్ రెడ్డి గారు అని నేను సగౌరవంగా చెప్తున్నా. ఎందుకంటే ఈరోజు చాలామంది నాయకులను చూస్తున్నాం, రాజశేఖర్ రెడ్డి గారు అప్పటి నుంచి చూస్తున్నాము. ఈరోజు అప్పట్లో మనకు సుప్రీంకోర్టులోనే వేసిర్రు డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్కు ముదిరాజులని కంపల్సరీ చేరాలని. ఆ రోజు కొంచెం రాజకీయాల అనివార్య కారణాల వల్ల ఆ యొక్క బిల్లు పాస్ కాకపోవడం వల్ల అది అదృష్టమో దురదృష్టమో ఆ రోజు కాలేదు. కానీ ఈ రోజున్న చైతన్యం చెందిన యువత ముదిరాజులు ఒక పట్టు మీద పట్టి ఈరోజు ఖచ్చితంగా అన్న శ్రీధరన్న మీరైతే ముందరికెళ్ళి తీసుకెళ్ళగలుగుతారని చెప్పి ఈరోజు అన్ని ఆరు మండలాల అధ్యక్షులు మనకందరికీ సహకరిస్తున్నారు. మరియు నియోజకవర్గ నూట యాభై రెండు గ్రామాలలో ఉన్న ముదిరాజులు కూడా నా మీ అమ్మడి మేము ఉంటాం శ్రీధర్ వర్మన్న, మీరు ముందుకెళ్ళాలండి. వారి యొక్క అభినందనలతో, వారి యొక్క చేతు చేయూతతో నేను ఈరోజు ప్రతి కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నా. ఎందుకంటే ఏ పని అయినా సరే ఒక్కరితోటి స్టార్ట్ అవుతుంది. ఆ ఒక్కరిని నేను అనటం లేదు, నాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరూ ఇంట్లో భాగస్వాములుగా నాకు అదొక సంతోషకరమైన విషయం. ఎందుకంటే అందరినీ కలుపుకొని పోయినాడే మనం విజయం సాధిస్తాం. అది అది కురుక్షేత్రం ఉండని, మహాభారతం ఉండని, అందరినీ కలుపుకొని పోయి అందరికీ సమన్వయం చేసిన రోజే ఇది న్యాయం జరుగుతుంది అనేది ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు నారాయణపేట సభలో వాగ్దానం చేశారు. ముదిరాజులకు ఖచ్చితంగా క్యాబినెట్లో మంత్రి పదవి ఇస్తున్నాడు. ఆ మంత్రి పదవి ఇస్తానని మాట నిలబెట్టుకున్నాడు. కాబట్టి ఈరోజు మొన్న నీలం మదన్న గారు కూడా మీటింగ్లో చెప్పారు, ముప్పై మూడు జిల్లాల ఎన్ఎంఆర్ యువసేన కమిటీ మీటింగ్లు అయినాయి, అందులో కూడా చెప్పారు ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు మన సమాజాన్ని గుర్తించిండు. గుర్తించి మన ముదిరాజు ముద్దుబిడ్డ అయిన వాకిటి సిఆర్ అన్న గారికి నారాయణపేట సభలో చెప్పినట్టు మాట నిలబెట్టుకుండు. కాబట్టి ఆయనకు ఇక్కడ మేము పాలాభిషేకం కూడా చేయడం జరిగింది. ఎందుకంటే సామాజికంగా మనము ఏ కులమైనా ఉండని ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఒక సీఎంగా మేమైతే దాన్ని సగౌరవిస్తున్నాం. మీరు అన్నట్టు మీడియా అడిగిన శ్రీశైలం గారు మీరు అడిగినట్టు మంచి క్వశ్చన్ అడిగారు. ఎందుకంటే ఒక్కరికే జరిగింది, మరి మీరు ఇంత సామాజిక వర్గం ఉన్నారు కదా, మీరు ఒక పది మంది ఎమ్మెల్యే కావాలని అంటారు. అది నెక్స్ట్ రాబోయే అసెంబ్లీలో ఖచ్చితంగా మేము దీన్ని మేనిఫెస్టోలో తీసుకెళ్తాము. ఒక పెద్ద బహిరంగ సభ పెట్టి నీలం మదన్న అధ్యక్షతన మేము ఖచ్చితంగా రెండు లక్షల నుంచి ఐదు లక్షల జనాభాతో ఒక పెద్ద ఎత్తున మీటింగ్ ఏర్పాటు చేయాలనుకుంటున్నాం త్వరలో. అది సీఎం గారికి చెప్పే చేస్తాం మేము. అది చేసి ఆ మేనిఫెస్టోలో మేము ఖచ్చితంగా ఈరోజు ఇంకొక నూ ముప్పై అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు పెరుగుతున్నాయి, నూట పంతొమ్మిదిలో నూట యాభై మూడు ఏమో అవుతున్నాయి. కాబట్టి ముదిరాజులు అత్యధిక సామాజిక వర్గం ఉన్నారు కాబట్టి అందులో ఖచ్చితంగా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు ముదిరాజులకు టికెట్లు కేటాయించాలి. ఎక్కడెక్కడ అత్యధిక జనాభా ఉన్నారో ముదిరాజులు నియోజకవర్గంగా వారికి అక్కడున్న అన్ని కులాలను కలుపుకొని బీసీలను, ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలైన వర్గం అన్నీ కలుపుకొని మేము మద్దతుగా మేము ఆ నియోజకవర్గంలో పోటీ చేస్తాము ఖచ్చితంగా. కాబట్టి దానికి సీఎం గారికి ఈ యొక్క విషయాన్ని అందించి దానితో పాటు మా యొక్క ముదిరాజులకు జరుగుతున్న సమస్యలపైన వాటిని కూడా మా ముదిరాజులు ఎదుర్కొంటున్న సమస్యలపైన ఖచ్చితంగా ఆయనకు మేనిఫెస్టో ఇచ్చి మేము అత్యధిక జనాభాలో ఉన్న నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ఒక ఇరవై టికెట్లైనా కావాలని మా అధ్యక్షుని ద్వారా మేము కోరడం జరుగుతుంది. అది త్వరలో సభ అనుకుంటున్నాము, అది దానికి మిమ్మల్ని కూడా ఇన్వైట్ చేస్తాము.
సో ఈ విధంగా మీరు ముందరికెళ్తున్నారు, చాలా సంతోషకరము. అలాగే ఎన్ఎంఆర్ సంస్థ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు.
వృద్ధులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, తర్వాత ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆదుకునేటువంటి ప్రయత్నం నీలం మధు గారు చేస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలో మీరు మంచి చురుకైన పాత్ర పోషిస్తున్నారు. అసలు నిజంగా నీలం మధు గారి యొక్క ఇంటెన్షన్ రాజకీయంగా ఎదు రాజకీయంగా ఎదగాలని ఆయన ఏమన్నా ఒక వ్యక్తిగత ఆకాంక్ష ఉందా, లేకపోతే మన ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందినటువంటి నీలం మధు గారు సమాజాన్ని మేల్కొల్పి సమాజంలో ఉన్నటువంటి బీసీలు బీసీలు అత్యధికంగా ఉన్నటువంటి ముదిరాజు కులస్తుల యొక్క ఓటు బ్యాంక్ ఎంతో కీలకమైనటువంటి ఓటు బ్యాంకు. ఈ ముదిరాజు సామాజిక వర్గాన్ని నీలం మధు ఏమన్నా ముందరికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు? ఎందుకంటే గతంలో ఈటల రాజేందర్ గారు ఉండి ఆయన బీజేపీలో చేరడం జరిగింది. సో ఆయన ఏ ఏ కారణాల చేతనో మరి సామాజిక వర్గం అంత ప్రాధాన్యత ఇస్తలేరు అనేది బహిరంగ రహస్యం. సో మరో ఈటల రాజేందర్గా నీలం మధు మిగలబోతున్నారా, లేకపోతే ఆయన అందుకు భిన్నంగా నీలం మధు ఉండబోతున్నారా?
మేము ఏదైనా మా నాయకుని గురించి అంటే గతంలో ఈటల రాజేందర్ గారిని మేము గౌరవించుకున్నాము. అలాగే మా కుల పెద్ద అయిన కాసాని జ్ఞానేశ్వరన్నని మేము గౌరవించుకున్నాం. మా యొక్క బాధాకరమైన విషయం ఏంటంటే మాకంటూ ఒక నాయకుడు కావాలని ఇప్పుడున్న యువత మేము కోరుకున్నాం. నేననే కాదు, పెద్దలను మేము గౌరవిస్తాం. కాసాని జ్ఞానేశ్వరన్నని మేము ఒక కుల బంధువుగా, ఈటల రాజేందర్ అన్నని ఒక కుల బంధువుగా మేము గౌరవించుకుంటాం. మేము ఎవ్వరికి విమర్శించేది లేదు. వారు వేసిన పట్టాల మీదనే మేము ఈరోజు నడుస్తున్నాం. మాకంటూ ఒక నాయకత్వం కావాలని ఈరోజు యువత telangana లో ఉన్న అన్ని జిల్లాలు ముప్పై మూడు జిల్లాల్లో కూడా మేము అందరం కూడా మొన్న జరిగిన పటాన్చెరులో జరిగిన సమావేశంలో అందరం మాట్లాడుకునే విషయం ఏంటంటే మనకు సమస్య వచ్చినప్పుడు స్పందించే నాయకుడు మనకు కావాలి. మనకు సమస్య వచ్చినప్పుడు స్పందించే నాయకుడు ఎవరంటే నీలం మధన్న. ఈరోజు నీలం మధన్న ఒక కార్మికుడిగా, ఒక కార్యకర్తగా చిన్న స్థాయి నుంచి ఎదిగిన నాయకుడు. ఆయనకు కుల మతాలతోటి భేదం లేదు. ఈరోజు ఆయన ఎంబడ ఒక ఎస్సీ ఉంటాడు, ఒక బీసీ ఉంటాడు, ఒక మైనార్టీ ఉంటాడు. ప్రతి కులసులు, సబ్బండ కులాలు, అన్ని కులాలు నా కులమే, అన్ని కులాలు నా అన్నదమ్ముళ్ళు, అన్ని కులాలు నా అక్కజెల్లన్లు అని ఒక మనస్తత్వం ఉన్న నాయకుడు నీలం మధన్న. ఒకటే చెప్తాడు, నేను ఈ జాతిలో పుట్టిన, ఈ జాతికి ఎన్నోసార్లు అన్యాయం జరిగింది. ఈరోజు ఇంతమంది నాయకులు మాటలు ఇస్తారు కానీ అది ఓటు బ్యాంకుగానే తీసుకుంటారు, కానీ ఒక మన ముదిరాజు కులానికి అన్యాయం జరుగుతుంది, దానికి నేను ఒక దిక్సూచిగా ఉంటాను అని ఒక దృఢ సంకల్పంతో ఆ పెద్దమ్మ తల్లి ముందల వాగ్దానం చేసి ఈరోజు ఆ పెద్దమ్మ తల్లి అందించిన దేవీపుత్రుడు ముదిరాజు సంఘానికి నీలం మదన్ అని నేను సగర్వంగా చెప్తున్నా. ఆయన అన్ని కులాలను అభిమానించే నాయకుడు. ఎందుకంటే ఒక కులాంతోటి మనం రాజకీయం చేయలేము, ఏదైనా ఎవరమైనా సరే ఒకరితోటి యుద్ధం చేయలేము మనం. కాబట్టి అన్న ఇంటెన్షన్ ఏంటంటే ప్రతి కులస్తులు నా తోబుట్టులు, ప్రతి కులస్తుడు నా బంధువు, ప్రతి కులస్తుడు నా యొక్క సైన్యం అని ఈరోజు ముందుకెళ్తుండు. ఆయన యొక్క ఎజెండాను నమ్ముకొని ఆయన వెనుక మేము ఒక సైనికులుగా పనిచేస్తున్నాం. ఖచ్చితంగా రేపు రాబో కాలంలో ఖచ్చితంగా నీలం మదన్న మినిస్టర్ అవుతాడు. అది మీ ఇది పెద్దమ్మ తల్లి సాక్షిగా చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ ఆయనకు ప్రజల దీవెనలు ఉన్నాయి, అన్ని కులాల దీవెనలు ఉన్నాయి, నాయకుల దీవెనలు కూడా ఉన్నాయి.
సో ఇదే అండి మన ఏవిఎం శ్రీధర్ వర్మ గారి మనోగతం. ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన కోసం పనిచేస్తాం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన మేము పోరాటం చేస్తాం. ముదిరాజులకు ఇచ్చినటువంటి బీసీడీ నుంచి బీసీ ఏ వరకు ఏ విధంగా అయితే మారుస్తారో దాన్ని సాధించేందుకు మేము విశ్వ ప్రయత్నం చేస్తాం. నీలం మధు గారి నాయకత్వం మేము సంపూర్ణంగా సమాజానికి సేవలు చేస్తూనే ఉంటాము. దీంట్లో వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు. ఏదున్నా ఏదున్నా సమాజ హితం కోసము, బడుగు బలహీన వర్గాల కోసం ముదిరాజ్ సామాజిక వర్గానికి మేము పెద్దపీట వేస్తున్నాం. అందులో భాగంగానే మేము చురుకైన పాత్ర పోషిస్తున్నాం అనేటువంటి మాటలు మనకు స్పష్టంగా అర్థమవుతున్నాయి. సో కెమెరామెన్ ఉదయ్ గారితో శ్రీశైలం. Thank you.